ఈ మధ్యకాలంలో సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మంలో ఉంటున్న విలువల గురించి అనేక సినిమాలు వస్తూ ఉన్నాయి. ప్రతి సినిమా కూడా ఏదో ఒక రూపేణ సనాతన ధర్మాన్ని ప్రజలకు చేరుస్తూనే ఉంది. ఆ కోవలో వచ్చింది అరి అనే సినిమా. శబ్దం చాలామందికి బహుశా అర్థం కాకపోవచ్చు, కానీ ఈ శబ్దం మనం నిత్యం వింటూ ఉండేది. మన చుట్టూ ఉంటున్న మన చిన్న ప్రపంచంలో మనకి ఎంతోమంది శత్రువులు, కానీ అంతమంది శత్రువులు ఏర్పడటానికి కారణం మన లోపలుండే ఆరుగురు శత్రువులు. వాళ్ళనే అరిషడ్ వర్గాలు అంటారు. ఆ అరిషడ్ వర్గాల్లో అరి అంటే శత్రువు. ఆ శత్రువులైన ఆరుగురు గురించి, అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాల గురించి ఆరు వినూత్నమైన కథల్ని తీసుకుని ఈ ఆరు కథల్ని మళ్ళీ చివరికి ఒకే కథగా ముడివేస్తూ డైరెక్టర్ జయశంకర్ గారు చేసిన అద్భుతమైన ప్రయోగమే ఈ అరి సినిమా. అంతేకాదు, జయశంకర్ గారు గతంలోనే పేపర్ బాయ్ అనే ఒక అద్భుతమైన సినిమా కూడా తీశారు. అలాంటిది ఆయన ఈరోజు సనాతన ధర్మాన్ని, శ్రీకృష్ణ తత్వాన్ని, అరిషడ్ వర్గాల యొక్క ప్రాధాన్యతని జీవితంలో ఏ విధంగా ఉంటుంది, వాటిని ఏ విధంగా మనం జయించాలి అనే సంకల్పాన్ని ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఒక మంచి సినిమా తీశారు. ఒక చెడ్డ సినిమా సనాతన ధర్మానికి వ్యతిరేకంగా వస్తే మనం ధర్నాలు చేస్తాం, రాస్తారోకోలు చేస్తాం, వంద మందికి చెప్తాం. మరి సనాతన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని తెలియచెప్పేలాగా ఇలాంటి సినిమా వచ్చినప్పుడు కనీసం పది మందికి చెప్పటం మన బాధ్యత అనుకుంటున్నాం. అందుకే ఆ బాధ్యతతోటే నేను ఈ వీడియో కూడా చేయటం జరిగింది. మనం నిత్యం మన చుట్టూ ఉండే శత్రువుల్ని పోగొట్టుకోవాలి అని ఎన్నో ప్రయాసాలు పడుతూ ఉంటాం. నిజానికి మన చుట్టూ ఉండే శత్రువుల్ని కాదు, మన అంతర్గతంగా ఉన్న మన అంతఃశత్రువులైన ఈ అరిషడ్ వర్గాల్ని జయించటం అన్నిటికంటే ముఖ్యమైనది. దీన్ని జయిస్తే మన చుట్టూ ఉండే శత్రువులందరినీ జయించినట్లే. ఆ ఉద్దేశాన్ని ఈ చిత్రంలో చాలా మంచిగా చూపించారు. కాబట్టి ప్రతి హిందువు కూడా ఈ సినిమాని తప్పకుండా చూస్తారని, ఆదరిస్తారని, విజయవంతం చేస్తారని, ఇలాంటి సినిమాలు మరిన్ని వచ్చేందుకు మీరు కూడా దోహదపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నా, అరి సినిమా ఇది మన ధర్మం కోసం, మన కోసం తీసిన సినిమా. ప్రతి ఒక్కళ్ళు చూడండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అండ్ ఈ చిత్ర నిర్మాతలకి, దర్శకులకి అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న హిందూ సమాజం తరఫున. అలాగే ఇంత చక్కటి చిత్రాన్ని తీసినందుకు అభినందనలు కూడా తెలియజేస్తున్నాం.